Welcome to Pura Local News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని అలుగునూరు చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహం ముందు మానకొండూరు నియోజకవర్గానికి చెందిన యువజన కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపారు. మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణపై మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ చేసిన అసత్య ఆరోపణలను ఖండించేందుకు నేడు నిరసన తెలిపినట్లు యూత్ కాంగ్రెస్ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా రోడ్డుపై బైఠాయించి రసమయి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. మానకొండూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అట్ల అనిల్తో పాటు ఆయా మండలాల అధ్యక్షులు కొండ్ర సురేష్, ఆడెపు అజయ్, కర్ర మణికంఠ, కర్రావుల సందీప్, రాపోలు నవీన్, యువజన కాంగ్రెస్ మహిళా విభాగం నియోజకవర్గ ఉపాధ్యక్షురాలు ముంజ స్వాతి శ్రీకాంత్, ఉప్పరి విశాల్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. మా యువజన కాంగ్రెస్ మిత్రులకు కూడా నమస్కారం. ఇవి అలుగునూరు చౌరస్తాలో ఈరోజు రసమయి గారి మీద నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఎందుమూలానంటే మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అటువంటి పేదల ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన రసమయిని ఎల్ఓసి తీసుకొని మీరు స్కాములు చేసిర్రు, సీఎంఆర్ఎఫ్లో స్కాములు చేసిర్రు అనే విషయం మీద మీరు మాట్లాడారు. మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఏ పేదోడికి ఏ రాత్రి ఏ కష్టం వచ్చినా, ఏ క్షణమైనా, ఏ రాత్రి అర్ధరాత్రి అయినా ఫోన్ చేసి లిఫ్ట్ చేసి ఏ ప్రాబ్లం హాస్పిటల్ అయినా వేరే ప్రాబ్లం అయినా సాల్వ్ చేసి అంటే మా వ్యక్తి మా కవ్వంపల్లి సత్యనారాయణ గారిని మీరు అట్లా మాట్లాడడం మీకు సిగ్గుచేటు. రసమయి బాలకిషన్ గారు, మీరు ఇన్ని సంవత్సరాలు 15 సంవత్సరాలు పాలించారు. మీ క్యాంప్ ఆఫీస్ కూతవేటు దూరంలోనే చేపల కాలనీ అని ఉంటది. ఆ చేపల కాలనీలో మీరు ఎంత మీ ఎంబడ ఎంత మంది తిరిగారు? మా ముదిరాజ్ బిడ్డలు దగ్గర దగ్గర మీకు సారు చేపలు తిని పెడితే మంచిగా ఉంటుందని, ఏదైనా తిని పెడితే మంచిగా ఉంటుందని మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ ఏళ్ళ మీద పడ్డ మీరు ఒక్కసారైనా కనీసం 10 సంవత్సరాలలో వాళ్ళకి ఏమైనా చేసిర్రా? అదొకటి.
ఈ సీఎం రిలీఫ్ ఫండ్ గురించి ప్రజల్లో తప్పు ప్రచారాన్ని నింపుతున్న రసమయి ఖబర్దార్, మీకు ఇక నుండి మీ ఆగడాలు నడవవు. ఈ 10 సంవత్సరాల నుండి మీరు చేసింది ఏముంది? ఈ గర్ల్స్ హాస్టల్ గురించి బాగా మాట్లాడుతున్నారు, మీరు చేసింది ఏం లేదు.
ప్రైవేటు జాబర్లను పెట్టుకొని ఏ ఒక్క సీఎంఆర్ఎఫ్ వాళ్ళు బాధితులు వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, హాస్పిటల్ ఆ పైసలన్నీ ఒడగొట్టుకుంటే ఇలా మేము నువ్వు అప్లికేషన్ పెట్టిన సుతా డాటా లేదు. మేము పోయి తీసుకొచ్చినాం, మేము పోయి తీసుకొచ్చి చెక్కులు ఇస్తున్నాం. అలా అడుగు నువ్వు పోయి నువ్వు అప్లికేషన్ పెట్టుకున్నది ఎన్ని నెలలకు వచ్చినాయి, ఎన్ని రోజులకు వచ్చినాయి, ఇంకా ఇంకా రికార్డులు తప్పిపోయినాయి, రికార్డులు పారేసినావు. ఇలా మేము మీ క్యాంప్ ఆఫీస్కి అయినప్పుడు వాళ్ళు ఎన్ని దొంగ ఏం జరిగినాయి, ఎన్ని దొరికినాయి, వీడియోలు లేవా మా దగ్గర? మేము పెట్టాలంటే పెట్టామా? నీకు సిగ్గు శరం లేదు కావచ్చు, మాకు సిగ్గు శరం ఉంది. మేము మాకు ఒక మంచి పాలన ఇద్దామని వచ్చినాం. ప్రజాపాలన మాది. రేవంత్ రెడ్డి ప్రజలకు నేరుగా చెందాలనే ఉద్దేశంతో నేను ప్రజలలో తిరుగుతాను. నీ కేసీఆర్ లేక ఫామ్ హౌస్లో వండుకొని రాజకీయం చేయలే. ఇలా సిగ్గు లేకుండా ఇలా ఫామ్ హౌస్కు పరిమితమైన కేసీఆర్, ఫామ్ హౌస్కు పర్మిషన్ అయినా రసమయి బాలకిషన్ మీరు మాట్లాడేదానికి ఇలా మీకు నైతికత ఎక్కడిది? ఖబర్దార్, ఈ మాటలను వెనక తీసుకోకపోతే మేము దేనికైనా రెడీ అవుతాం, దాడులకైనా దేనికైనా రెడీ అవుతాం. అది సుత ప్రజాస్వామ్యంలో ప్రజల కోసమే, మా కోసం కాదు, నాయకుల కోసం కాదు. అది గుర్తుపెట్టుకో ఖబర్దార్ రసమయి.